Welcome to Raghu Saradhi YouTube channel. ఇవాళ శ్రీనివాస్ హార్డ్వేర్ శ్రీనివాసాచారి దగ్గరికి అయితే రావడం జరిగింది. రేపు ఫిబ్రవరి 15 తారీఖు రోజున ఆదివారం నాడు మహాశివరాత్రి రాబోతుంది. శివరాత్రి గురించి వివరించగలరు?
మహాశివరాత్రి అయితే ప్రతి నెలలో బహుళ త్రయోదశి రోజు వచ్చే త్రయోదశి నాడు చేసేదాన్ని మాస శివరాత్రి అంటారు. ఈ 11 మాస శివరాత్రులు ఇప్పుడు మాఘ బహుళ త్రయోదశి ఏ మహాశివరాత్రి. 11 శివరాత్రులకు ఎవరైతే పూజ చేసుకోకుంటుంటారో శివుణ్ణి, ఈ 12వ శివరాత్రి, 12వ త్రయోదశి అంటే మహాశివరాత్రి రోజు శివుణ్ణి పూజ చేసుకున్నట్టయితే ఈ సంవత్సరం పాటు కలిగేటువంటి ఈ 11 నెలలు చేసినటువంటి పూజ చేసినటువంటి పుణ్యఫలం కూడా అందరికీ కలుగుతుంది. ఓం నమః శివాయ.
చాలా మంది ఒక పొద్దు ఉపవాసం అనేది ఉంటారు. అసలు ఆ రోజు ఏం చేయాలి, చేయాల్సిన పద్ధతి విధానం ఏంది?
బ్రహ్మముహూర్తంలో లేవాలి. బ్రహ్మముహూర్తం అంటే 3 తర్వాత, తెల్లవారుజామున 3 తర్వాత లేచి స్నానాలు పూర్తి చేసుకొని దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని తెల్లవారిన తర్వాత మన దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి శివునికి తోచిన విధంగా అభిషేకం ఏదో చేసుకొని ఇంటికి వచ్చేసేయాలి. చాలా మంది ఏం చేస్తారంటే ముఖాలు కడిగితే స్నానాలు చేస్తే ఆకలి అయిపోయిన ఉద్దేశంతో 2-3 గంటల దాకా ముఖం కడుక్కుంటుంటారు. అది అట్లా ఉండు అనేది చాలా తప్పు, అది కాదు కావాల్సింది. శుచిగా స్నానం చేసి మీరు ఉపవాసం ఉండొచ్చు. ఉపవాసం అంటే ఏంది? ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం. అంటే దేవునికి దగ్గరగా ఉండాలి, కడుపు మార్చుకోవడానికి కాదు. దేవుడికి దగ్గరగా ఉండడం అంటే దైవనామ స్మరణ చేసుకుంటూ దేవుడితోటి మమేకం కావాలి. వాస్తవానికి ఏంటంటే శివరాత్రి జాగరణ స్పెషల్, జాగరణ చేయడం స్పెషల్. శివరాత్రికి జాగరణ చేయడం అనేది స్పెషల్. ఏకాదశికి ఒక పొద్దు అనేది స్పెషల్. కనుక శివరాత్రి రోజు జాగరణ స్పెషల్. దానికి మా శివాలయానికి వెళ్ళి పొద్దున స్నానాధికాలు పూజ చేసుకొని పూర్తి చేసుకొని శివాలయానికి వెళ్ళి శివ పూజ చేసుకొని వచ్చి ప్రతి 3 గంటలకు ఒకసారి శివుని మీద జలంతో అభిషేకం చేస్తూ ఉండాలి. అంటే ఉదయం నుంచి తెల్లవారేంత వరకు కూడా ప్రతి 3 గంటలకు ఒకసారి శివుడి మీద జలంతో అభిషేకం చేస్తూ ఉండాలి.
ఇప్పుడు ఒక పొద్దు స్టార్ట్ చేసిన కొంచెం
ప్రతి 3 గంటలకు నీవు శివరాత్రి స్టార్ట్ అయింది, ఈ రోజు తెల్లవారింది అంటే నువ్వు స్నానం చేసి ఒకసారి దేవాలయానికి వెళ్ళి శివుడి మీద అభిషేకం చేసి వచ్చినాం, మళ్ళీ ఒక 3 గంటలకు మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి అట్లా మన దేవాలయానికి వెళ్ళే వీలు లేకపోతే మన ఇంట్లో ఉన్న శివుడికైనా ఒక 3 గంటలకు ఒకసారి అభిషేక జలం అనేది పోస్తూ ఉండాలి. తర్వాత అది అయిపోయిన తర్వాత రాత్రికి 12 తర్వాత 12 గంటల లోపు లింగోద్భవం ఉంటుంది. మీరు లేదు నేను కొంతమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, మేము తెల్లవారినాక జాగరణ ఉండలేము అనుకుంటే 12:12 తర్వాత మీరు నిద్రకు ఉపక్రమించవచ్చు. అంతలోపటైనా శివుడి సంబంధించినటువంటి భక్తిపరమైనటువంటి ధ్యానంలో ఉండడం చాలా మంచిది. అలాగే మళ్ళీ తెల్లవారుజామున 4 గంటలకు లేచి మళ్ళీ స్నానాధికాలు పూర్తి చేసుకొని పొద్దున అంటే స్వయం పాకం వండిన తర్వాత వండుకొని శివుడికి నైవేద్యంగా పెట్టి అది భుజించడం వల్ల ఆ రోజు చేయాల్సిన పని అది.
అంతటితోటి ఉపవాసం అనేది.
ఆ శివరాత్రికి సంబంధించిన పనులు పూర్తయిపోతుంది.
అయితే ఉపవాసం స్టార్ట్ అయిన తర్వాత మనం తీసుకోవాల్సిన, ఉపవాసం ఉన్నవాళ్ళు తీసుకోవాల్సిన పదార్థాలు ఏంది, ఆ రోజు చేయకూడని పనులు ఏంది?
ఆహారం ఆ రోజు ఒక్క పొద్దేనా, ఇంకా ఆహారం ఏముంది? <laughs> మామూలుగా పాలు, పండ్లు. వాస్తవానికి ఏంటంటే శరీరం పడిపోకుండా ఉండడానికి తీసుకోవాల్సింది ఆహారం. అదేమి పాలు కానీ పండ్లు కానీ లేదంటే కందమూలాలు. కందమూలాలు అంటే కొన్ని వేర్లకు కాసేటువంటివి, అంటే చిలకడ దుంపలు కానీ ఇంకా ఏముంటాయి అదే చిలకడ దుంప అంటే అదే కదా మొరంగడ్డ, మనం మొరంగడ్డ అంటాం, మామూలుగా చిలకడ దుంప అంటారు.
మోరంగడ్డ, అదేనా?
ఇంకా వేరుశనగకాయలు అట్లాంటివి తీసుకోవచ్చు. చేయకూడని పనులు అంటే కొన్ని ఉన్నాయి. వాస్తవానికి అది మంచి ప్రశ్న. చేయకూడని పనులు అంటే శివరాత్రి రోజు అదే ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు శివుడికి ఉపవాసం ఉన్నట్టయితే వాళ్ళు చీపురు పట్టుకోకూడదు, చీపురు పట్టుకోకూడదు,
అంటే ఊడ్చకూడదు.
ఊడ్చకూడదు. అంటే వేరే ఎవరైనా ఉంటే ఊడ్చుకోవాలి, కానీ ఎవరైతే ఈ శివరాత్రి వ్రతాన్ని చేస్తున్నారో వాళ్ళు చీపురు పట్టుకోకూడదు. తర్వాత మామూలుగా వంట పాత్రలు తోమొద్దు. మీకు ఎన్ని అయితే అన్ని పెట్టేయండి, పక్కకెట్టేయండి, వండుండి పక్కెట్టేయండి. రేపు తెల్లవారిన తర్వాత మీ వ్రతం అయిపోయిన తర్వాత తోముకోండి మీరు ఒక్కరే ఉంటే. ఇంకా అంటే విడిచిన బట్టలు కూడా ఆ రోజు ఉతకకూడదు. అంటే వ్రతం ఉన్నోళ్ళు ఉతకకూడదు,
ఉపవాసం చేసిన వాళ్ళు.
మిగతా వాళ్ళు ఉంటే ఉతుక్కోవచ్చు, కానీ వ్రతం అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళు అవి చేయకూడదు. ఇవైతే ఖచ్చితంగా చేయకూడనటువంటి పనులు.